ఐదేళ్ల విలువైన సమయాన్ని ఆంధ్రప్రదేశ్ కోల్పోయింది. రెండు వేల పంతొమ్మిది నాటి వృద్ధి రేటు గత ఐదేళ్లు కొనసాగి ఉంటే రాష్ట్ర సంపద పెరిగేది. ఇప్పుడు అనేక ఇబ్బందులు, సవాళ్లు నా ముందు ఉన్నాయి. ఇప్పుడే అన్ని వ్యవస్థలను గాడిలో పెడుతున్నాం. ప్రజలు కూడా రాష్ట్రంలో జరిగే ప్రతి విషయం అర్థం చేసుకోవాలన్నారు నారా చంద్రబాబు నాయుడు.
తారుమారు అవుతాయి. మీరు అనుకుంటారు, ఏముంది ఐదేళ్లు కదా పోయిందని. ఐదేళ్లు కాదు పోయింది, ఐదేళ్లు విలువైన సమయం పోయింది, మళ్ళా తిరిగి కోలుకోలేని సమయం. నేను అందుకే చూపించాను అక్కడ పదహైదు పర్సెంట్ గానీ మళ్ళీ గ్రోత్ వచ్చుంటే ఎక్కడికి వెళ్ళేవాళ్ళం? ఇన్ని ఇబ్బందులు వచ్చేటివే? వచ్చేటివి కాదు. It is a కంటి. అందుకనే ప్రజలు ఆలోచించుకొని ఎలాంటి గవర్నమెంట్ ఉండాలి, ఏ విధంగా ఉండాలి, ప్రజల్లో కూడా అవేర్నెస్ తేవడం మా బాధ్యత. అందుకనే ఇంత మునుపు నేను డెవలప్మెంట్ చేస్తూ పరిగెత్తా. మీకు ఎప్పుడు మరి చెప్పలా, ఇరవై నాలుగు గంటలు నేను పని చేసుకుంటూ పని చేసుకుంటూ thirteen point five percent growth వచ్చినా నేను చెప్పలేదు కాబట్టి అందరూ అనుకున్నారు ఇది అందరూ చేస్తారులే, ఎవరు వచ్చినా ఇంకా బాగుంటుంది అనుకున్నారు. ముంచేసే కొందుకు ఇప్పుడు అర్థం అవుతుంది. అందుకని ninety three percent strike rate ఇచ్చారు. కానీ ఇబ్బందులు ఒకటేసారి అధిగమించలేం కదా. జరిగిన నష్టాన్ని ఇంక పదేళ్లు పడుతుందా, పదహైదేళ్ళు, వారు చెప్పిన ఇప్పుడు తొమ్మిది లక్షల డెబ్బై ఐదు వేలకు వడ్డీ కట్టాలా, రీపేమెంట్ చేయాలా, మళ్ళీ ఆదాయాన్ని పెంచాలా, మళ్ళా వెల్ఫేర్ ఇవ్వాలి. It is a extra Hercules task. దాన్ని అధిగమించి మళ్ళీ ముందుకు పోవాల్సిన అవసరం ఉంది. బట్ వేరే మార్గం లేదు. నన్ను చాలా మంది అడిగారు, చాలా సార్లు అడిగారు, మీరు సెట్ చేయగలుగుతారని అడిగారు, అనుమానం. ఎకానమిస్ట్ అడిగారు, వీలవుతుందా, మీ వల్ల అవుతుందా, ఇవన్నీ అవుతాయా అని అడిగారు. వేరే ఆప్షన్ లేదని చెప్పాను, లేదు నో ఆప్షన్. కానీ విజ్డమ్ ఒకసారి కొన్ని కొన్ని పనిచేస్తాయి. ఆ విజ్డమ్లో మేము ఎన్డీఏలో పార్ట్నర్స్ కావడం, వాళ్ళు కూడా కలిసి రావడం, కనీసం ఈరోజు ఈ ప్రాజెక్ట్స్ అన్ని మళ్ళా సెట్ చేసి లైన్లో పెట్టాం కాబట్టి కొంత హోప్, రివైవల్ స్టార్ట్ అయింది. అది కూడా లేదనుకోండి, పెనం నుంచి పొయ్యిలో పడినట్టు ఉండేది. That is where sometimes ఇవన్నీ వస్తాయి. అదే దీన్ని సిస్టమేటిక్ గా చేసి ఉంటే ఇన్ని ఇబ్బందులు వచ్చేటివి కాదు. అదే నేను చెప్పాను. నేను ఏ వ్యక్తుల గురించి మాట్లాడడం లేదు. మీరు అన్నట్టు వ్యక్తులు డ్యామేజ్ చేసిన ఇరవై నాలుగు గంటల వ్యక్తుల గురించి మాట్లాడుతా ఉన్నాను, కరెక్ట్ కాదు. I'm not talking. జరిగిన డ్యామేజ్ ఏం జరిగింది అనేది ప్రజలకు అర్థం చేసుకోకపోతే కామన్ మ్యాన్ అనుకుంటాను, నాకేం సంబంధం, ఏదో బాబు గారు చేస్తాను అనుకున్నా ఓటేసా చేయమనండి అని ఆలోచిస్తున్నారు. కానీ వాళ్ళ ఆలోచన తప్పులేదు, వాళ్ళ కష్టాలు తప్పులేదు. కానీ కొండే పరిస్థితులు ప్రతి ఒక్కరూ అవగాహన చేసుకోవాల్సిన అవసరం ఉంది. అది అవగాహన చేసుకొని ఎందుకు గుజరాత్ లో ఐదు సార్లు ఓట్లు వేశారు బీజేపీకి, అందుకే స్టెబిలిటీ ఉంది కదా. పంజాబ్ ఓట్లు మార్చుకుంటూ వేశారు, ఏమైంది పంజాబ్ ఇప్పుడు? అదే మరి పంజాబ్ మరి వీళ్ళు కానీ గుజరాత్ కూడా వేసి ఉంటే ఒకసారికి అయిపోయేది. అది కూడా పంజాబ్ గుజరాత్ని పంజాబ్ చేసేవాడు, రెండు బీహార్.